కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాది పాలనలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేశారని గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి అన్నారు. సోమవారం మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని ఎమ్మెల్సీ మురుగోడు హనుమంతరావుతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి వేమారెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం కాల వ్యవధిలో జరిగిన హత్యలు, అఘాయిత్యాలు, ఆకృత్యాలు పెరిగిపోయాయని అన్నారు. ఈ కార్యక్రమంలో దుగ్గిరాల మండల రూరల్ అధ్యక్షుడు తాడిబోయిన శివగోపయ్య, మంగళగిరి మండల అధ్యక్షుడు నాలి వెంకటకృష్ణ, మంగళగిరి పట్టణ అధ్యక్షులు ఆకురాతి రాజేష్, తాడేపల్లి రూరల్ అధ్యక్షుడు అమరా నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇది ఇప్పుడు మొన్న జరిగిన విమాన ప్రమాదంలో మరణించిన వారికి ఒక నిమిషం మౌనంగా ఉన్నాం అందరూ. జోహార్.
ఒక్క నిమిషం.
ఇది ఇప్పుడు మొన్న జరిగిన విమానాన్ని తెలియజేస్తూ ఒక నిమిషం మౌనంగా.
మంగళగిరి కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బుక్లెట్ తయారు చేసి ప్రజలందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా ఈ బుక్లో పొందుపరిచారు. ఈ సంవత్సరం రోజుల్లో ఏమి జరిగింది, ఏమేం చేశారు వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద చేసినటువంటి దౌర్జన్యాల దగ్గర నుంచి వాళ్ళు ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఎంతవరకు చేశారు, అట్లానే సూపర్ 6 ఎన్ని అమలు పరిచారు, ఇవన్నిటిని కూడా క్లియర్గా విశదీకరించడం జరిగింది. వాస్తవాలే. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముద్రించినటువంటి
ఈ రోజున మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి అసెంబ్లీ పరిధిలో వెన్నుపోటు పోస్టర్లను ఆవిష్కరిస్తూ ఆ పుస్తకాలన్నింటినీ కూడా వివిధ ప్రాంతాలకి రేపు మండల స్థాయిలో, టౌన్ స్థాయిలో రేపు జరిపే కార్యక్రమం కూడా ఉంటుంది. ఏ విధంగా సామాన్య ప్రజలకు ప్రస్తుత ప్రభుత్వం వెన్నుపోటు పొడిచింది, ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఎన్ని రకాలుగా మన జనం నష్టపోయాం, ప్రజలందరూ కూడా ఆర్థికంగా ఎన్ని విధాలుగా ఈ కూటమి ప్రభుత్వం వల్ల నష్టపోయామో అవన్నీ విషయాలు కూడా ఆ పుస్తకాల్లో విశదీకరించడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మండలాధ్యక్షులు కానీ, ముఖ్య కార్యకర్తలు కానీ, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్లు కానీ అందరూ కూడా ఈ విషయాల్ని ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలకి ఇవాళ జరుగుతున్న విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వంలో జరుగుతున్న ఈ ద్వంద్వ వైఖరిని, ఈ అబద్ధాలని ఎప్పటికప్పుడు మసిపూసి మారేడుకాయ చేసే విధానాన్ని అన్నీ కూడా.